హలో
అన్నా నమస్తే అన్నా.
నమస్తే.
Chanagani Dayakar అన్నా?
ఎవరు బ్రదర్ మీరు?
అన్నా నేను నిరుద్యోగిని అన్నా, 46 జియో బాధితునేనా.
ఓకే బ్రదర్ చెప్పు,
మాట్లాడవచ్చా?
మాట్లాడు.
మాకు ఇచ్చిన హామీ 46 జీవో ఇంకా రద్దు చేయనే లేదు. వీళ్ళు వేసింది జస్ట్ 5,000 పోస్టులు, 34,000 పోస్టులు ఏడంకెళ్ళి వేసిరన్నా వీళ్ళు? ఏదో సెలబ్రేషన్ అని ఏదో మీరు పోస్టర్ రిలీజ్ చేసిరు. నాకు చెప్పు, 34,000 ఏడేసిరు?
నువ్వు రేపు ఓయూకి రా తమ్ముడు, చెప్తావు నేను అనేది.
ఓకి వస్తా. మా 46 జీవో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 46 జీవో మాకు తీసిరా అన్న? చెప్పు ఒకసారి. మాకు 46 జీవో తీసామని చెప్పిరు.
తమ్ముడు అది ప్రభుత్వం ఆలోచన చేస్తుంది సీరియస్గా.
అరే ఎంత లంగా గవర్నమెంట్ అన్న కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే.
దాన్ని
నేను బీజేపీ క్యాండిడేట్ని అయినా నేను కాంగ్రెస్ కోటేసిన, మా అమ్మ మా నాయనతో లేపించిన నేను.
అవును
మా 46 జీవో తీయలే, మా ఉసురు తాగిపోతారన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సర్వనాశనం అవుతారు. దేశంలో కాదు, రాష్ట్రంలో కాదు, ప్రపంచంలో ఎక్కడ కాదు
ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తారు, మీకు న్యాయం చేస్తారు తమ్ముడు. డోంట్ మీరు ఇబ్బంది పడద్దు.
అన్నా. ఎంత అందరు మోసం చేసిన మాకు, బల్మూరు వెంకట సీఎంతో సహా అందరు మోసం చేసిన మాకు 46 జీవో బాధితులు.
ఇప్పుడు సీఎం గారు ఢిల్లీ నుంచి రాగానే మనం అదే
అన్నా మా వల్ల 4 జిల్లాలు వరంగల్, ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ బైక్ బైక్ మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి ఇంతమంది ఎమ్మెల్యేని గెలిపిస్తే ఇంకా మీరు 34,000 జాబులు వచ్చిన సిగ్గు లేదన్నా కాంగ్రెస్ పార్టీకి ఇట్లా అనడానికి? నీకంటలేను, కాంగ్రెస్ పార్టీకి అంటున్నా, సిగ్గు లేదన్నా ఇట్లా అనడానికి? మళ్ళీ సెలబ్రేషన్ అంట.
తమ్ముడు
మా బాధలు ఎవరు అర్థం చేసుకుంటారన్నా? చచ్చిపోవాలా మేము 46 జీవో బాధితులం?
తమ్ముడు మీరు ఆవేదన చెందడం వల్ల కానీ మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది.
అన్నా నీ కాలు మొక్తా అన్నా, జస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వేసింది జస్ట్ 5,000 డిఎస్సి పోస్టులు అన్నా, అందులో కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు లేవనా?
మేము గవర్నమెంట్తో మాట్లాడుతున్నాం తమ్ముడు.
అవన్నీ వదిలిపెట్టానా. మా 46 జీవో తీసేస్తే మాకు జాబులు వస్తాయన్నా.
అవును,
నాకు 124 మార్కులనా, మేము రోజు పోయి కలుస్తున్నామన్నా, మాకు పట్టించుకునే తోడే లేడనా? ఇంత మోసం చేస్తుందన్నా కాంగ్రెస్ పార్టీ. వీడేమో మాకు చెప్పి మరి గొంతు కోస్తుంది మాకు. ఇంత ఘోరం ఉంటుందా అన్న కాంగ్రెస్ పార్టీ? నేను చెప్తున్నా కాదన్నా, మా ఇంట్లో
don't worry తమ్ముడు, మీరు ఇబ్బంది పడొద్దు. నేను సీఎం గారితో మొన్న కూడా ఎమ్మెల్యేలు కూడా లెటర్లు ఇచ్చారు కదా మీ అందరి కోసమే.
అన్నా అన్న నిజంగా ఇగో అన్న, నువ్వు కూడా నాలాగా స్టూడెంట్ కాబట్టి చెప్తున్నా, ఎంత గోస చేస్తాం 10 నెలల నుంచి ఎంత కష్టపడుతున్నాం. నిన్న సచివాలయం 2000 మంది పోయినామన్నా, అయినా మాకు పట్టించుకునే నాదులే. ఇట్లా కోర్టులో మేము కేసు గెలుస్తాం, అయినా కానీ కోర్టులో కూడా గెలవనిస్తలేదన్నా. నిన్న సోమవారంతో ఫైనల్ జడ్జిమెంట్ అవుతుంటే నిన్న అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి అడ్డు తొలగి మళ్ళీ సోమవారం వాయిదా ఇస్తుండు. వాళ్ళు రేపో ఎల్లుండో ట్రైనింగ్ పంపిస్తున్నారు బెటాలియన్ వాళ్ళకు. మరి ఏం చేయాలన్న మేము? చచ్చిపోవాలా అన్న? కాంగ్రెస్ పార్టీ ఏమో ఇగో మీకేమో రియలిజం తెలియదు, మీరేమో 34,000 అని సెలబ్రేషన్ అంటారు.
మీకు వేమన్న టైం తీసుకొని మనం మాట్లాడతాం తమ్ముడు. మీ అందరి కోసం వేమన్న టైం తీసుకొని మనం ఇది చేపిద్దాం. వేం నరేందర్ రెడ్డితో
జరా చెప్పనా మా బాధల అన్నా? 46 జీవో లేకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాకుండా పోతుంటేనా? మా బాధలు అర్థం చేసుకో ఒకసారి
don't worry, మీరు కష్టపడ్డారు. ఎందుకంటే మెరిట్ వచ్చిన వాళ్ళకు కూడా అన్యాయం జరిగింది రూరల్ విద్యార్థులకు, అది అందరు తెలుసు.
అన్న. మేమేమంటున్నామన్నా, జాబ్ వచ్చిన వాళ్ళు తీయకన్నా 2000 పోస్టులు కొత్త క్రియేట్ చేసి మెరిట్ ఉన్న వాళ్ళకు CD1 CD2 ప్రకారం మాకు జాబులు ఇవ్వండి. గ్రామీణ విద్యార్థులు అన్న 33 సంవత్సరాలు నెక్స్ట్ నోటిఫికేషన్కి జాబులు లేవన్నా. కాకపోతే ఇప్పుడు ఈ రోజు ఏఐసి ప్రెసిడెంట్ సెక్రటరీ వేణుగోపాల్ గారు 34,000 పోస్టులు వేసినామంటే మాకు నవ్వు వస్తుందన్న. ఎవరికి చెప్పాలి కన్నా? నిజంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే దానికంటే అధ్వానం తయారైందన్న.
అంటే నేనేమంటున్నా, గురుకుల కానీ పోలీస్ రిక్రూట్మెంట్ కానీ ఇవన్నీ మన గత నోటిఫికేషన్ ఇచ్చినవి ఫిల్ చేసింది కదా అనేది నేను అనేది.
అదే అన్న నువ్వు చెప్పింది అదే, నాకు గత గవర్నమెంట్ ఇచ్చిపోయింది కదా అన్న. ఇప్పుడు మాకు సరే ఏదైనా ఉండన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా మేము ఎంపీ ఎలక్షన్లు ఇంకా సపోర్ట్ చేస్తాం 46 జియో తీసేస్తే. కానీ అసలు మాకు సపోర్ట్ చేసే నాయకుడు లేడన్నా. అసలు రేవంత్ రెడ్డి ఒక్క ఆంధ్ర చైర్మన్ మాట ఇన్ని మాకు పట్టించుకుంటలేడన్నా. 2000
మీరు తమ్ముడు ఆ రోజు సాటర్డే రాజు రండి, నేను ఎవరినన్నా మహేష్ అన్ననో ఎవరినన్నా మంత్రి గారిని పిలిచి మీకు హామీ ఇచ్చి ఆడనే మీకు న్యాయం జరిగేటట్టు ఏదో ఒకటి చేపిద్దాం. దానివల్ల మీకు ఒక ప్రయోజనం జరిగేటట్టు చేస్తాను నేను.
ఎక్కడ క్యాంపస్లో రావాలా అన్న?
క్యాంపస్లో రండి. నేను ఇప్పుడు మనం గతంలో కేసీఆర్ లాంటి వాడు ఎవడు మొరపెట్టినా వినలేదు, కానీ ఇది కాంగ్రెస్ గవర్నమెంట్, స్వేచ్ఛ, డెమోక్రటీ, మనకు స్వయం పాలన ఉంది. ఇప్పుడు మీరు మాట్లాడితే కూడా ముఖ్యమంత్రి మీ దగ్గర కూర్చొని మాట్లాడవచ్చు. కాకపోతే దాన్ని ప్రాపర్గా సమాచారం ఇవ్వడంలో విఫలమవుతుంది. ఏం పెద్ద సమస్య నాకు అర్థం కాక.
అదే అన్న, మాకు అంతా మోసం చేస్తున్నా. మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తున్నాం తీసుకెళ్తున్నాం అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు మా బాధ 46 జీవో అనేది నీకు కూడా తెలుసు. మా జీవో వైరల్ అయినంత అన్న.
ఇప్పుడు తమ్ముడు మీరు ఈ ఇష్యూ రైజ్ చేయండి, ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి సీఎం గారు సానుకూలంగా స్పందిస్తారు. పెద్ద ఇదే సుసాధ్యం కాదు కదా. ఏముంది, ఇంకో 2000 పోస్టులు క్రియేట్ చేస్తే అయిపోయాయి, ఏముంది.
ఇప్పుడు స్టాఫ్ నర్స్ వాళ్ళకు అట్లానే కేర్ చేసి ఇచ్చిండు అన్న. మేమేమంటున్నాం, మాకు కూడా అట్లా ఇవ్వండి సార్, 2000 కుటుంబాలు జీవితాంతం నీ పేరు చెప్పి బతికేస్తామంటే కూడా పట్టించుకుంటలేరన్న మాకు.
చేద్దాం పో, అదే చేద్దాం. నేను మహేష్ గౌడ్ చెప్తా, వేమన్న చెప్తా. ఇప్పుడు రేపు కలుస్తున్నా, చెప్తా ఇదే అంశం.